హాయ్ అన్న అందరికీ. ఈ ఆటో చూడండి ఎలా అయిపోయిందో. ఈ యాక్సిడెంట్ వచ్చి ఏలూరు నుంచి కైకలూరు వెళ్ళే రోడ్లో జరిగిందండి. ఈ ఆటోలో మొత్తం ఏడుగురు ఉన్నారండి. చేపలు పట్టడానికి అయితే వెళ్తున్నారు. ఇవైతే వాళ్ళు తెచ్చుకున్న వలలు చూడండి. అబ్బాబ్బా, నెత్తురుతో తడిచిపోయినాయండి వలలు కూడా. ఆటో అయితే నుజ్జు నుజ్జు అయిపోయింది. మనోడు ఫ్రంట్ సైడ్ కూర్చున్నట్టున్నాడండి.
ప్రమాదం జరగడానికి ప్రధానమైన కారణం అయితే ఈ గ్రావెల్ గుట్ట అండి. ఈ గ్రావెల్ గుట్ట ఎవరు కొట్టించారో ఏంటో తెలియదు కానీ రోడ్డు మీదకైతే కొట్టించారండి. ఈ రోడ్డు మీద ఉండడం వల్ల ఎదరు వచ్చే లైటింగ్ ఫోకస్కి ఆటో driver కి కనపడక దగ్గరికి వచ్చే వరకు కనపడదంటండి రబ్బీస్ గుట్ట.
ఈ యాక్సిడెంట్ వచ్చి తెల్లవారుజామున 4:30 5 ప్రాంతంలో జరిగిందంటండి శ్రీపుర దగ్గర. ఏదేమైనా అన్న డ్రైవింగ్ చేసేటప్పుడు మనం ఎదర ఏముంది ఏంటన్నది
అబ్జర్వేషన్ అన్నది ఉండాలండి. అబ్జర్వేషన్ లేకపోతే ఇలాంటి ప్రమాదాలు అనేవి జరగడానికి ఎక్కువ అవకాశం ఉందండి. దీన్ని డీసీఎం టైర్ అయితే ఫ్రంట్ సైడ్ది టైర్ కూడా పగిలిపోయిందండి.
కైకలూరులో చేపలు పట్టడానికి అయితే వీళ్ళు అమలాపురం దగ్గర నుంచి వస్తున్నారంటండి. రెండు బ్యాచ్ల కింద రెండు ఆటోలు. ఇదైతే రెండో ఆటో అండి. వీళ్ళు ఒక గంట సేపు జర్నీ చేసినట్లయితే కైకలూరు వెళ్ళి చేపల చెరువు దగ్గరికి వెళ్ళి చేపలు పట్టాల్సిన వీళ్ళు ఇలా రోడ్డు మీద రక్తం మడుగులో పడి ఉండాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. ఇదిగోండి ఆటో వచ్చి ఇలా డ్యామేజ్ అయిపోయిన వాళ్ళు తెచ్చుకున్న క్యారేజీలు కానీ వలలు కానీ చిందరవందర కింద పడిపోయి ఉంది. రక్తం చూడండి. మనోడైతే శవమై పడుకున్నాడండి. కంటతడి పెట్టించే ఘటన ఇదైతే.